Hi friends, welcome back to Hyderabadis all mixture. Hyderabad మాదాపూర్లో ఉన్నటువంటి శిల్పారామంలో all India craft mela two thousand twenty four December fifteenth to December thirty first twenty twenty four వరకు ఎక్స్ప్లోర్ చేస్తుంది. సో ఇందులో భాగంగా మనకు ఫీఫా the designer వాళ్ళు కాశ్మీరీ మగ్గాలను మొట్టమొదటిసారిగా మనకు శిల్పారామంలో ఉన్నటువంటి లెదర్ పఫెట్ మ్యూజియంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కాశ్మీరీ ప్రొడక్ట్స్ ఎలా ఉంటాయంటే వెచ్చగా, చాలా సున్నితంగా, మృదువుగా ఉంటాయన్నమాట. ఇప్పుడు కొంచెం బరువు ఎక్కువైపోయినా, ఒంటికి రఫ్గా ఉన్నా వాడట్లేదు కదా. At the same time shawls అనుకోండి, చాలా వెచ్చగా ఉంటాయి, వెయిట్ అనేది ఉండదు. పెద్దవాళ్లకు, ఏజ్ అయిన వాళ్ళకు కూడా స్మూత్గా వేసుకోవడానికి కూడా హాయినిస్తుంది అనమాట. అలాంటి మంచి ప్రోడక్ట్స్ అయితే ఈ కాశ్మీరీ ఈ మ్యూజియం ముందట వచ్చినటువంటి కస్టమర్స్కి తెలియాలని ఇక్కడ బోర్డు పెట్టారండి. Feefa the designer first time in Shilparamam unit of Kashmir అని పెట్టారు. దీని గురించిన డిస్క్రిప్షన్ ఇది. అన్ని డీటెయిల్స్ కూడా ఇక్కడ బోర్డులో రాసి పెట్టారు. అలాగే ఇక్కడ with only two thousand craft man who truly know the craft left, Kani shawls are an exquisite and అంటే నిజంగా క్రాఫ్ట్ తెలిసినటువంటి రెండు వేల మంది కళాకారులు మాత్రమే మిగిలారు. కానీ శాలువాలు చాలా సున్నితమైనవి, మృదువైనవి అని చెప్తున్నారు. ఇక్కడ డిస్క్రిప్షన్ కూడా పెట్టారండి. ఈ గెస్టెడ్ ఆఫీసర్స్ అందరూ కూడా లెదర్ పఫెట్ మ్యూజియంలో ఏర్పాటు చేసినటువంటి కాశ్మీరీస్ వాళ్ళ యొక్క మగ్గాలను, రాట్నాలను, వాటి పనితీరును వీళ్ళు చూ చూడడానికి కోసం, చెక్ చేయడం కోసం అయితే వచ్చారండి. మేము కూడా అంటే ఇక్కడ విజిటర్స్ కూడా మనం చూడొచ్చు. ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. చాలా బాగున్నాయండి. ఇక్కడ కొన్ని షాంపిల్స్ కూడా పెట్టారు. చాలా బాగున్నాయి ఇవి కూడా.
చూడండి, ఈ మగ్గాలు అనేది ఫస్ట్ టైం పెట్టారంట అండి శిల్పారామంలో. ఇవన్నీ కూడా ఈ ఇయర్ పెట్టారంట. చాలా బాగున్నాయి ఈ షాల్స్ కానీ. ఈ మనకు ఈ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ లో ఫస్ట్ టైం మనకు ఇక్కడ కనిపిస్తున్నాయి. చాలా షాల్స్ అయితే కనిపిస్తున్నాయి. आप किधर से आए, क्या है?
हम कश्मीर से आए मैम।
कश्मीर से आए।
हाँ हाँ, फर्स्ट टाइम है।
ये पहली बार है इधर?
फिफ्टीन अगस्त को महेश्वर राव सर जो टेक्सटाइल मिनिस्टर है वो ओपनिंग करे।
हाँ, अच्छा,
फिफ्टीन से हम स्टार्ट किए, First time in Telangana.
स्टार्ट कीजिए। Telangana first time, ओके.
हाँ, तो how to make Kani shawls and this this is all the looms we have set up here.
अच्छा, इधर setup.
These are the description from when and how it works.
हाँ, अच्छा, हाँ,
Everything is there. Uh, we will demonstration to the public directly and sell it also.
Okay.
Pure Pashmina means it will come around fourteen thousand to three lakhs fifty thousand lakhs, three lakhs fifty thousand.
Fourteen thousand three lakhs. Okay అండి, thank you.
Yeah, we are having sarees, suits, everything.
Saris, अच्छा अच्छा, saris, suits, shawl.
Suits and shawls, suits and Kirwal also.
Okay అండి, thank you.
Thank you.
Okay, thank you.
వీళ్ళు ఇక్కడ మనకు డెమో అయితే ఇక్కడ పెడుతున్నారు. ఇదే ఫస్ట్ టైం అంట. మనకు టెక్స్టైల్ మినిస్టర్ వచ్చేసి మనకి ఇక్కడ స్టార్ట్ చేశారు. పద్నాలుగు వేల నుంచి మూడు లక్షల వరకు విలువ చేసేటువంటి ఫ్యాబ్రిక్స్ అయితే ఇక్కడ దొరుకుతాయంట. షాల్స్, సూట్స్, శారీస్ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి మనకు లెదర్ పర్ఫెక్ట్ షోలో మనకు ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. ప్రతి స్టాల్స్ లో కూడా మనకు shilparamamలో కనిపిస్తున్నాయి. ఈ సారీ ఏంటా అని అనుకున్నాను, ఇక్కడికి వస్తే నాకు క్లారిఫై అయ్యిందండి. మీరు కూడా వీలైతే రండి. ఇది డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు కూడా ఉంటుందంట అండి. ఇదే ఫస్ట్ టైం, చాలా బాగుంది, చూడండి. మీరు కూడా విజిట్ చేయండి ఖచ్చితంగా.
రియల్లీ మనకు మంచి ప్రోడక్ట్ కావాలి అని అనుకుంటే మనం కాశ్మీర్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇక్కడ shilparamamలో మనకు ఇక్కడ ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. చాలా చాలా బాగున్నాయి. స్టాల్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. అసలు ఎంత ముట్టుకుంటే స్మూత్గా ఎంత హాయిగా ఉన్నాయో, ఎట్ the same time వెచ్చగా కూడా ఉన్నాయి. మేము ఎందుకంటే కాశ్మీర్ నుంచి మా నెఫ్యూ అయితే తీసుకొచ్చి ఇచ్చారు ఒకటి. చాలా చాలా బాగుందండి. నేను లాస్ట్ టైం కాశీకి వెళ్ళినప్పుడు బాగా యూజ్ అయ్యింది. సో ఆ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఈ kashmiri designers గురించి తెలిసిన వాళ్ళు, కావాలనుకునే వాళ్ళు, కాశ్మీర్కి వెళ్ళినప్పుడు తెప్పించుకోవాలి అనుకునే వాళ్ళు, ఇక్కడ ఎక్కడ దొరుకుతాయి, దొరికినా కానీ అవి ఒరిజినలా కాదా అని బాధపడుతునే వాళ్ళకి ఇది మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అవుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగిందండి. ఇది మనకు shilparamamలో లెదర్ పర్ఫెక్ట్ మ్యూజియంలో వాళ్ళ మగ్గాలు కూడా ఉన్నాయండి. మీరు చూసి క్లారిఫై చేసుకున్న తర్వాత ఇక్కడ స్టాల్స్ కూడా చాలా చాలా ఉన్నాయండి. మంచి మంచి డిజైనర్స్ కూడా ఉన్నాయి, ఎక్కువగానే ఉన్నాయి, ఒకటో రెండో కూడా కాదు. సో మంచి కలెక్షన్ అయితే మీరు సెలెక్షన్ చేసుకునే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకోసం అనేసి ఈ వీడియో మీకు యూజ్ అవుతుందనే ఉద్దేశం కోసం అనేసి చేశాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తవారైతే మన Hyderabadis all mixture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఎనేబుల్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.